వస్తుంది.
పెద్దలందరికీ నమస్కారం.
అంటే
గన్నవరం వార్ప
నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేం కష్టమైన పని కాదు.
చెప్పాలి, నీకు తమ్ముడని చెప్పాలి.
అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు.
ఉన్న చోట ఆపి
నేను పెట్టే కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి, సరిపోతుంది.
పిల్లలిద్దరు అంటే బాబాయ్ నడిపినప్పుడు పిల్లలిద్దరు వెనక
తాటికాయల వారి పాలెం.
సరే, ఇప్పుడు
ఎవరు
రైటే.
శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర మాఘ బహుళ
బెల్లం బెల్లంపూడి
నీకు తీసుకెళ్తారన్నది కాదురా పాయింట్, ముందుకెళ్ళిపోయి వెనక్కి వస్తారేమో
సప్తమి అంటే భాను సప్తమి నాడు మేము నరే
అది అది
అని మా బాధ. అంగుళం వెనక్కి వచ్చిన గంట సేపు బాధపడతాం మేము.
వైనతేయ నదికి అంటే పీగన్నవరం వద్ద ఉన్న వైనతేయ నది స్నానానికి వెళ్ళాము. ఆ వైనతేయ నది స్నానం ముగిసిన తర్వాత ఆ
బెల్లంపూడి మధ్యలోంచి ఉంది, మధ్యలోంచి ఉంది ఊరు. ఇందాక
ఎవరో ఆయన అడగమన్నది అది వినము అడిగేసావు.
నరేంద్రపురం గ్రామానికి రావడం జరిగింది. అంటే నరేంద్రపురం అంటే మా తాతగారు అంటే పితామహులు పనిచేసిన
దాటేయాలరా.
బెల్లంపూడి దాటగానే బెల్లంపూడి బోర్డు వచ్చే వరకు మనం పట్టించుకోం.
పాఠశాల, మా పితామహులు మరణ పర్యంతము ఉన్న గ్రామము,
ఇప్పుడు ఏమవుతుంది, చచ్చినట్లు బెల్లంపూడి
మనం ఎన్ని పట్టించుకున్నా డ్రైవర్ కొన్ని లెక్కలు ఉంటాయి.
అలాగే మా నాన్నగారు
మనకి ఎందుకు, మనకి ఎందుకు
డ్రైవర్
పెరిగిన గ్రామము, మా పెద్దక్క
టెన్షన్?
నువ్వు పుట్టింది రాజమ్మ నరేంద్రపురం.
అంటే మా పెద్ద బావ గారు పనిచేసిన, అలాగే మా పెద్దక్క పుట్టి పెరిగిన
నేను నరేంద్రపురం.
రాజు అమ్మం కాదు, ఆ రాజు అమ్మంకి బుల్లిగారు వాళ్ళ మామగారు మంచి పేరు ఇచ్చారు.
గ్రామము, అదంతా కూడా అంటే మా పెద్దక్క ఇంచుమించు పెరిగిన గ్రామం అంతా ఇదే.
మూర్ధన్యంలో ప్రారంభమైనప్పుడు బెల్లంపూడి వచ్చేసింది.
అలాగే మా పెద్దక్క పిల్లలు పుట్టింది మూడోవాడు, ఇదంతా కూడా ఈ గ్రామం అన్నమాట.
ఇక్కడే ఖచ్చితంగా అదే
ఈ గ్రామం ఒకసారి చూడాలనిపించింది, అందుకని అందరం ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది.
ఇంకా మూర్ధంగం మూర్ధంగం అంటే టకారు టాటా
ఆ గ్రామంలో
ఇంకో ఇక్కడ నరేంద్రపురం ఇక్కడే వేశారు బాణం,
రైట్, అదిగో సిగ్నల్
ఇదే ఇదే రైట్ రైట్
ఈ
ఇచ్చాడు
ఇక్కడే రెండు కిలోమీటర్లు
గ్రామంలో చల్ల దత్తుడు గారి చేత
అరే చూసావు లేదా?
ఇచ్చాడు.
నిర్మించబడిన పాఠశాలలో, అంటే వేదశాస్త్ర సంస్కృత పాఠశాలలో మా తాతగారు పనిచేశారు.
అదో రంగా ఉన్నాడు అక్కడే. ఇది పి గన్నవరం నుంచి బెల్లంపూడి నుంచి నరేంద్రపురం వెళ్ళే దారి.
అందుకే మా తాతగారిని పాఠశాల మాస్టర్ అనేవారు.
అబ్బో ఇక్కడ పెద్ద దేవాలయం ఉంది, దండం పెట్టుకోండి ఏదైతే
మా తాతగారి తర్వాత అదే అదే పాఠశాలలో మా పెద్ద బావ గారు పనిచేయడం జరిగింది.
బెల్లంపూడి కాపు
ఇది సేవకులుగా వచ్చి
అంటే మా పెద్దక్కయ్య గారు ఈ
కాపు
సెటిల్ అయిపోయారా.
ఊళ్ళోనే చాలా కాలం ఉన్నారు.
ఈ అగ్రహారం ఇదంతా అగ్రహారం.
ఇది బ్రాహ్మణులదే ఇదంతాను, ఇవన్నీ అగ్రహారాలు.
కా కాకతీయ సామ్రాజ్యం నుంచి వలస వచ్చేసిన అగ్రహారం. కాకతీయ సామ్రాజ్య యుద్ధంలో దుద్భూదాసి జనాలు అలా తుప్పుడు ఇచ్చేసారు అన్నమాట. ఆయన ఇచ్చేసి
మా తాతగారు బ్రహ్మస్థ శ్రీ కొంపెల్ల సుబ్రాయ శాస్త్రి గారు సంస్కృతాంధ్ర వ్యాకరణ పండితులు, ముఖ్యంగా సిద్ధాంత కౌముది ఆయన లో ఆయన నిష్ణాతులు.
అప్లోడ్ చేసి ఆ తర్వాత డిలీట్ కొట్టి ఇచ్చేసారు. డిలీట్ కొడితే అక్కడికే వెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ డిలీట్ కొడితే వెళ్ళేది
ఆయన ఎంతోమంది వేలాది మంది విద్యార్థులను తయారు చేశారు.
అలా
ఆ వేలాది మంది విద్యార్థులను తయారు చేసిన ఆయనకి రాష్ట్రపతి పురస్కారం వివి గిరి టైంలో రాష్ట్రపతి పురస్కారం కూడా లభించింది.
ఆదిమూలం తెలిస్తే పొరపాటు నుంచి చిన్న అన్నాను. ఆదిమూలం, ఆదిమూలం వాళ్ళు ఇక్కడ వాళ్ళే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మొట్టమొదటి మహామహోపాధ్యాయుగా రాష్ట్రపతి పురస్కారం తీసుకున్నవారు మా తాతగారు.
ఆదిమూలపు సురేష్ అదే సైకిల్ రోడ్డే.
సైకిల్
ఆయన నివసించిన
మేము వచ్చినప్పుడు కొబ్బరి చెట్లు ఇదంతా.
ఒక కాలు తీస్తే మళ్ళీ ఇంకో కాలు తీయడానికి గంట.
గ్రామమే ఈ నరేంద్రపురం. ఈ పాఠశాలలో పనిచేసినందుకు ఆయన పాఠశాల మాస్టర్ అనేవారు.
మీరు బురద పురాణా?
పెద్ద చెరువు దగ్గర ఉండేవారు కాబట్టి ఆయన పెద్ద చెరువు గట్టు మాస్టారు, చెరువుగట్టు
మామూలు బుర్ర ఇదిగో నల్ల మట్టి
అవునా?
శాస్త్రి గారు అని కూడా అనేవారు.
నల్ల మట్టి నేల
నరేంద్రపురం, నరేంద్రపురం.
నరేంద్రపురం.
వచ్చేసింది
అర్థం
రేయ్ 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 వాళ్ళు వెనకాల వస్తారే చూడరా, రే వెనకాల వాళ్ళు వస్తారే చూడరా.
వచ్చేసింది నరేంద్రబాబు. రే బుల్లం బుల్లం, నీ నీ జన్మ నీ జన్మ నీ జన్మగ్రామం వచ్చేసింది.
అరే ఎవర్రా అక్కడ నడుపుతున్నది?
మీ మీ ఏజెంటేనా? మీ ఏజెంటేనా?
ఇంకేం పర్లేదు మెల్లిగా
రే ఇంక మెల్లగా బాగానే ఇంకెందుకు నీకు ఆనందం మనసులో ఉండాలి, బయటకు వస్తే మన ఊరైపోతుంది.
వాడి చూసుకో.
మెల్లగా
ఇక అయితే తాతగారు మన స్థలం మన పొలం
ఎవరైనా నువ్వు లాగే ఉంటే రెండు
ఈ లెఫ్టా వెళ్ళిపోయిందా?
అయిపోయింది అయిపోయింది
ఇగో మాదే పొలం.
మందే అమ్మేసాం. కొత్త
అచ్చా, నేను వాళ్ళతో అన్ని రకాలు తిన్నాను.
కదా.
ఎవడు?
వాడేదో నీతో స్థలం కొనిపించట్టు కదా మొన్న.
నాగేశ్వరరావా?
స్థలం కొనిపించాను ఆయన పేరు.
అది సరే ఒరే, నీ ఎదురుకుండా నాలుగు వందలు గజం, మౌలి గారి ఇంటి ఎదురుకుండా ఐదు వందలు గజం బోర్డులు పెట్టవా వద్దా? అవి మంచి మంచి నీకు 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 ఎప్పుడు ఎప్పుడు చెప్తావు?
అదే నువ్వు నువ్వు చెప్తా ఉన్నావు కదా, నువ్వేదో మంచి అందంగా రాసిస్తా ఉన్నావు కదా.
నేనేం అందంగా నీకు రాయడం పంపడం నా చిన్నప్పుడు చేశాను.
అది కాదు, ఒకసారి ఆలోచించి మంచి రోజు చూసి చేద్దాం అన్నావు కదా.
ఇంకేం ఆలోచించడం లేదు.
సరే ఈవేళ చేద్దాం, శుభ చేద్దాం.
ఇదిగోరా మగబడి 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 ఇది మగబడి.
నరేంద్రపురం చెరువు, పెద్ద చెరువు, పెద్ద చెరువు ఇది. మగబడి మగబడి మెల్లిగా పోనీరా రే.
ఆగు, తాతయ్య పాఠశాల వెళ్ళిపోతుంది, పాఠశాల వెళ్ళిపోతుంది.
ఇదిగో ఏ వెళ్ళిపోతుందిరా.
ఏడు పాఠశాల ఎక్కడ వెళ్ళిపోయిందిరా?
ఇంకా పాఠశాల కాదు ఇది, దారి వల్ల ఎవరా
ఇక్కడ నేను పెద్ద బావ వచ్చి రొట్టెలు తినేవాళ్ళం.
ముందు పాఠశాల దగ్గర రాపు, అక్కడి నుంచి నడిచి వద్దాం.
ఇక్కడ హోటల్, ఏదో హోటల్ ఇది, పెద్ద బావ రొట్టెల హోటల్, పెద్ద బావ రొట్టెలు.
ఇది ఇక్కడ హోటల్ ఉంటుంది. రైట్ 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 మీ ఇంటికి దత్తు గారికి తెలుసు.
ఇదే పాఠశాల, ఇదే ఇదే పాఠశాల.
ఇదే మన పాఠశాల.
ఇదే బ్రహ్మస్థ శ్రీ చల్లా దత్తుడి గారి చేత నిర్మించబడిన పాఠశాల అన్నమాట. సుబ్రహ్మణ్య భారతి ఏదో ఉంది పూర్తి పేరు, బోర్డు చూపించాం కదా.
అదిగో ఇది చూసే నేను బాబాయ్కి చెప్పాను.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించబడింది ఆ పాఠశాల. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఇది చెక్కు చెదరలేదు. ఈ పాఠశాల భవనం అన్నీ కూడా ఇలాగ ఉన్నాయి. ఇందులోనే మా అక్కయ్య గారు మూడో తరగతి వరకు చదువుకున్నారు.
జ్యేష్ఠ బహుళ తృతీయ ఆదివారం ఒకటి జూలై పంతొమ్మిది వందల ఇరవై మూడు, శాలివాహన శకం ఒకటి,
ఆవిడేమో పెద్దక్కయ్య గారు.
చెక్కు చెదరని భవనం.
ఆవిడ చదువుకున్నది ఎలిమెంటరీ స్కూల్ ఇదే. ఆవిడ వయసు ఇప్పుడు అక్షరాల డెబ్భై సంవత్సరాలు. అంటే డెబ్భై సంవత్సరాల పైగా ఈ బిల్డింగు ఇలాగే ఉందన్నమాట. ఈ భవనం ఏ మార్పులు లేకుండా, చెక్కు చెదరకుండా.
బావ తిరిగిన ప్లేస్ ఇదంతా, తాతగారు తిరిగిన ప్లేసు, బావ తిరిగిన ప్లేసు.
బావ
బాగా ఉద్యోగం చేశాను, తాతగారు ఉద్యోగం చేశాను, నేను ఇక్కడ చదివాను. రెండు జడలు వేసుకుని రెండు జడలు వేసుకుని చిన్న కుటుంబ అమ్మని పేర్చి పెట్టి రెండు జడలు వేయమని ఆ కింద మెట్లు మీద ఇప్పుడు తెచ్చేసేనా లోతు అనమాట.
అవును తెలుసు
ఆ కింద మెట్టు మీదకి వచ్చాను, రెండు జడలు అందరికి వేసుకునేలాగా మెట్టు ఎక్కబోయాను. తాతగారు ఇక్కడి నుంచి జడ జడ అనుకున్నా, రెండు జడలు వేసుకోకండి.
తాతగారు.
అక్కడ అక్కడ ఒకటి వేసి, ఇగో ఇది అక్కడ వేసి, ఇది అక్కడ వేసి, ఇదే ఇది అక్కడ.
పంతొమ్మిది వందల ఇరవై మూడు.
ఇరవై మూడు చెప్పానుగా. అచ్చా,
రారా నువ్వు రా, అక్క ఇటు రావే, పెద్ద పడట్లేదు.
ఆ అబ్బాయికి ఫోటో తీయడం వస్తుంది. ఏమ్మా బాబు, నీకు ఫోటో తీయడం వస్తుందా?
ఆ వెనకాల పేరు
అందరం పడలేదు,
గంట గంటకి రండి.
అందరం పడాలి.
అన్నయ్య పైకి ఎక్కి ఫోటో తీయన్నయ్య.
సినిమా కరెక్ట్గా భలే వచ్చాడు అసలు.
పైకి ఎక్కండి, ఇది పడాలి. చిన్నప్పుడు చదివిన స్కూల్ ఇలా రా.
అనే మళ్ళీ తీయనే.
ఈ పాఠశాలలో మా తాతగారు పనిచేశారు. ఆ తర్వాత అదే ఉద్యోగాన్ని మా పెద్ద బావగారు చేశారు. ఆయన మా తాతగారు పాఠశాల మాస్టరు, ఆ తర్వాత మా బావగారు కూడా పాఠశాల మాస్టర్ గారిని ప్రసిద్ధి. మా బావగారు ఇంచుమించు ఈ పాఠశాల ఇంకా ఆగిపోయే రోజు దాకా పనిచేసింది ఆయనే. ఆ తర్వాత ఈ పాఠశాల మూసేసిన తర్వాత మా తా బావగారు వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈయనే చల్లా దత్తుడు గారు అని ఆయన.
పాఠశాల మాస్టర్
ఈ పాఠశాల నిర్మించిన మహనీయుడు, ఈ పండిత పోషణ చేసింది కూడా ఈయనే. ఇది పెద్ద చెరువు అంటారు దీన్ని. ఈ పెద్ద చెరువు గట్టునే మా తాతగారు నివాసం ఉండేవారు అనమాట. ఈ పెద్ద చెరువు గట్టునే ఈ చల్లా దత్తుడు గారే మా తాతగారికి ఇల్లు కట్టించారని చెప్పి కూడా, కట్టించి ఇచ్చారని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఇదిగో దురదృష్టం ఏంటంటే ఈ గ్రామానికి ఎంత గొప్ప మహనీయుడైన ఈయన విగ్రహాన్ని ఈయన విగ్రహాన్ని మూసేసి ఈ పక్కన పెద్ద పెద్ద అంబేద్కర్ విగ్రహాలు, జ్యోతిరావు పూలే విగ్రహాలు ఇవన్నీ పెట్టేసి ఏవో కట్టేశారు. మరి ఈ గ్రామానికి వేదశాస్త్రాన్ని పోషించిన వ్యక్తి ఈయన చాలా మహానుభావుడు. మరి ఆయన్ని తగు మర్యాద చేస్తే బాగుండేది.
అమ్మవారు.
ఆయన విగ్రహం దాకా అలా ఉందంతే.
ఆపు, స్లోగా పోనీ, నువ్వు వేగంగా పోనిపిస్తున్నావు, నీకు తెలియట్లేదు, వేగంగా నడిపిస్తున్నావు.
జనాల గుర్తింపు మెల్లమెల్లగా మర్చిపోతారు. మర్చిపోకుండా ఉంటే మంచిది. ఇదే ఈ వీధిలో ఎదురుకుండా కనపడుతుంది గొడపర్తి వారి ఇల్లు. గొడపర్తి సూరిబాబు గారు రాజమహేంద్రవరంలో స్థిరపడ్డారు ఇప్పుడు.
ఏం మాస్టర్
ఇదిగో ఈ వీధిలోనే కుడివైపు ఇదంతా ఎడమవైపు అంతా రాణివారి ఇల్లు. ఇంచుమించు కుడివైపు కూడా రాణివారి ఇల్లే, రాణివారి ఇల్లే ఎక్కువ ఉన్నాయి ఇవంతా కూడాను. ఏం ఆ తర్వాత చివరన ఇదిగో ఇదేమో వెంపరాల వారి ఇల్లు. వెంపరాల వారు అన్నదమ్ములు అనుకుంటే ఇది పెద్ద అన్న అన్నగారి పిల్లలు ఇటీవలే వచ్చి ఈ ఇల్లుని రెనోవేట్ చేసుకున్నారు. వాళ్ళు బహుశా యూఎస్ఏలో సెటిల్ అయినట్టున్నారు.
వెంపరాలు ఇల్లు ఇదేరా?
అక్కడ యూఎస్ఏ అని రాస్తుంది బయట.
యూఎస్ఏ అని పెట్టింది.
ఇదేమో రాణివారి ఇల్లు ఇదంతా కూడాను. ఇదిగో ఇది కూడా రాణివారి ఇల్లు. ఇది రాణి నరసింహశాస్త్రి గారి ఇల్లు.
వేదాంత బాధ
ఈ రాణి నరసింహశాస్త్రి గారు వీళ్ళందరూ కూడా మా తాతగారి వద్ద అధ్యయనం చేసినట్లుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదిగో ఇది మా మూ మేనల్లుడు, మా మూడో మేనల్లుడు అంటే మా పెద్దక్కయ్య గారి మూడో అబ్బాయి పుట్టిన ఇల్లు.
వీడు దాగరా బుల్లి.
ఇదిగో ఈ శిథిలావస్థలో ఉన్నది మా పెద్దక్కయ్య గారి మూడో అబ్బాయి పిడపర్తి శ్రీనివాసు.
అరే బుల్లి, నీకు నాకే ఇల్లు మిగిలే.
వాడిని బులిశ్రీని అంటాం మేము అందరం. వాడి పుట్టిన ఇల్లు అనమాట.
అడగరా, అంతా కనుక్కో కొనేద్దాం.
ఇల్లు కూడా ప్రస్తుతానికి పూర్తి శిథిలావస్థలో ఉన్నప్పటికీ ఇల్లు ఉంది, అలాగే ఉంది. ఇదిగో ఆ ఇంటి దగ్గరికి వచ్చాం అందరం కూడాను. మా పెద్దక్కయ్య గారు మూడో అబ్బాయి పుట్టిన ఇల్లు.
ఇది బుల్లి శ్రీనివాస్ పుట్టిన ఇల్లు
మా పెద్దక్కయ్య గారి పెద్ద పిల్లలు ఇద్దరూ కూడా రాజవొమ్మంగిలో పుట్టారు.
కాదే. అల్పనా గారు ఉండేవారు ఎక్కడైనా?
మా అమ్మగారి ఇంట్లోను, అంటే ఆ పిల్లల మా అమ్మమ్మ గారి ఇంట్లోను. మూడో వాడు ఈ ఇంట్లో పుట్టాడు అనమాట.
అక్క, అల్పనా గారు ఉండేవారు ఇల్లు ఇదేనా? అల్పనా గారు ఉండేవారు ఆ ఇల్లు ఇదే కదా?
ఇదిగో ఇక్కడ గాలి ఉండేదిరా, ఇక్కడ పెద్ద గాలి ఉండేది. ఏ ఇదిగో ఇక్కడ నొప్పులు పడ్డాను నేను మా బుల్లిగాని.
బో
ఆ గదిలో మంచం ఉండేది.
ఎక్కడ పుట్టింది? ఎక్కడ బుల్లిగాడు?
అదిగో కింద, ఇక్కడ కాదు ఆ పెరడు.
కింద అదే అందుకనే చెప్పాను
ఆహా, నొప్పులు పడితే బయటకు వచ్చేసావా?
మరి ఇల్లు చెడిపోతుందని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు.
కాదు, అందుకనే చెప్పాను.
అదిగో అక్కడ ఇలా
వాళ్ళిద్దరినేమో రాజమౌళి కింద పందులు కొట్టం దగ్గరికి అంది.
అగో అక్కడ అందులో అక్కడ పెరటావు
ఇక ఏసుక్రీస్తు పశువుల కొట్టంలో పుట్టాడు, శ్రీకృష్ణ పరమాత్మ జైల్లో పుట్టాడు.
అక్కడ నువ్వు నువ్వుగా నువ్వే నేను నీళ్ళు మరి ఇందులో కూడా ఉన్నాను రా మేము.
ఇది నా ప్లేస్. రే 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 నువ్వేమనుకున్నావు?
ఇగో మా బుద్ధిగారు చిన్నప్పుడు ఇందులో ఉన్నాం.
రే బుల్లిగాడు ఏ గదిలో ఇక్కడ పుట్టాడు?
ఇక ఇందులో ఈ ఇల్లు అలాగే ఉంది, ఆ ఇల్లు ఇలాగే ఉంది.
కాదు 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 కాదు, ఆ కింద ఇక్కడ కదా. ఇక్కడ నొప్పులు పడుతుంది అక్కడ.
ఎరా నువ్వు పుట్టే నువ్వు పుట్టే
అక్క అక్కడి నుంచి వాడు ప్రయత్నిస్తే బుల్లిగాడు అప్పటి నుంచి ప్రయత్నిస్తూ ఉంటే చివరికి అక్కడికి వచ్చాక వీడు విడుదలయ్యాడు.
అక్కడ పుట్టాడు రాజమ్మంలో.
కాదు, నువ్వు నువ్వు ఈ గదిలో ఉండేదాన్ని చేస్తారా?
నాన్నగారు అక్కడ నీళ్ళు సార్ వెళ్దాం.
ఇది
నేను ఇదే అడుగుతుంటా, వీళ్ళే అడుగుతున్నాం మేము.
నాన్నగారు అక్కడ నీళ్ళు సార్ వెళ్దాం.
నుంచి
వీళ్ళు కాదా మేము మరి ఇక్కడికి వచ్చి ఇలా సైడ్ నుంచి వెళ్ళి మనం మనం ఇలా సైడ్ లోంచి వెళ్ళి స్నానం చేసేవాళ్ళం కదా.
మా బుల్లిగాడు పుట్టింది ఇల్లు. అది ఇది తెలుగు మెట్టారు. అదేమో రాణి హైదరాబాద్
నూతిలో అక్కడ నీళ్ళు అక్కడ ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయా?
మా మా నిజ నిజ
ఈ ఇంట్లో బుల్లిగాడు ఒక్కడే పుట్టాడు.
నీళ్ళున్నాయా శ్రావ్య? నీళ్ళున్నాయి నూతులు.
ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, తాగే నీళ్ళు కాదు.
కానీ నేను తర్వాత గుమ్మం తీసేసారు అక్కడ గుమ్మం.
ఆ అయ్యగారు నువ్వు ఒక్కడే మంచి నువ్వు ఉండేది.
అక్కడక్కడే మన మనదిను
అదే అయ్యగారు నువ్వు
బుల్లెక్కని తీసుకుని వచ్చాను. మా బుల్ల బుల్లిగాడు పుట్టాక
ఆ తోటలో మాత్రమే.
అవునా, అది కరివేపాకు చెట్టు.
ఈ ఇంటి యజమానులు కూడా తెలుసు.
వేసుకోలేదు శ్రావ్య.
చెప్పలేదు, ఇక్కడికే తేలేదు నేను
ఎవరున్నారు ఈ ఇంటి ఈ ఇంటికి
అన్ని
చెప్పలే.
ఒక్క కూతురు, ఆ కూతురులో కొడుకుట, ఆ కూతురుకి ఇద్దరు కొడుకులు, వాళ్ళు ఎక్కడ హైదరాబాద్లో ఉంటారు.
బద్దలు కొట్టొచ్చు, బల్బులు బద్దలు కొట్టున్నాయి చూసుకోవాలి.
బుల్లి పదహారు అంగుళాలు వాళ్ళు ఇవి. ఇగో పదహారు, పదహారా ఇరవై నాలుగు, ఇరవై నాలుగే. ఇదిగో ఇలా చూడు, ఒకటి రెండు రెండు తొమ్మిది పద్దెనిమిది మూడు తొమ్మిది ఇరవై ఏడు, ఇరవై నాలుగు అంగుళాలు కనీసం ఉన్నాయి.
అది అక్కడ వంట వండుకునేదాన్ని. బా సీతారాం బాబాయ్ వచ్చి మీ ఇల్లు అంత నీట్గా ఉందో అన్నాడు. బాకేం సామాన్లు ఉన్నాయి బాబాయ్ అన్నాను. సామాన్లు కాదు, నువ్వు అలా సర్దుకున్నావే అన్నాడు. అది గుమ్మం అప్పుడు. ఆ తర్వాత గుమ్మం తీసాక పెట్టారు.
తలుపు వేయిస్తారా?
తెలుగు మెస్టార్కి ఒక్కతే కూతురు, నలుగురు ఐదుగురు కొడుకులు పుట్టి
కిటికీ చేయిస్తారు.
రాణి నరసింహశాస్త్రి
శాస్త్రి గారు,
ఇదంతా పెద్ద
గారు
రాణి నరసింహశాస్త్రి గారు అంటే
అరుగురా, పెద్ద అరుగుండేది.
ఈ ఇది పెరిగిపోవడంతో
ఈ అరుగు
దీక్షితులు గారికి
తోట
నేను ఈ అరుగు మీద నేను ఈ అరుగు మీద ఇలా పడుకునేదాన్ని.
ఏమంటారు?
పడుకుంటే మా కింద పడిపోయింది.
ఇగో ఇది నేను పుట్టిన ఇల్లు.
మరి నువ్వు నువ్వు ఉండేదానివి కదా ఒక ఇంట్లోనే వచ్చి.
అది ఎదురు ఇంకా
బుల్లన్నయ్య ముట్ల కదా ఇలా విడిగా ఉండేదా?
మా వాళ్ళ ఆవిడ
ఓ పాఠశాల మేస్టారు అంటే రాణి అదే కొంపెల సుబ్రశాస్త్రి గారి మన.
సుబ్బరాజు మనవరాలు రామచంద్ర అన్నారా? ఏమిదా
చిన్ననేడి కార్లే బర్రా.
అక్కడ మా వాళ్ళు ఇవన్నీ
ఈయన రాణి రామచంద్ర మాస్టర్ వారి అబ్బాయి.
అన్నీ మారిపోయాయి, ఎక్కడ ఇది లేవు. ఏది చిన్న
ఇదే వెంపరాల వారు రెనోవేట్ చేయించుకున్న ఇల్లు అనమాట. ఆ బహుశా తమ్ముడు అనుకుంటాను, వెంపరా వెంపరాల మాస్టర్ అనేవాళ్ళు మాకు తెలుసు. ఆయన ఆయనకి ఇద్దరు పిల్లలు, సీతారాము, రవి అని. రవి అన్న అతను మా ఐదో అన్నయ్య గారి క్లాస్మేటు, చిన్న అనేవాళ్ళు మేము అందరం కూడాను. అది ఇదిగో ఇది రామణి రామ్ రామచంద్రుడు గారు.
చిన్నమాయడ్రా ఎవరు?
ఇదంతా రాణివారి ఇల్లే ఇవన్నీ కూడాను.
ఎవరు ఇల్లురా ఇలా ఉన్నాయి? అదే అదే శివాలయం. శివాలయం మా నువ్వు వచ్చావు అప్పుడు అభిషేకంకి
ఇవన్నీ రాణివారిల్లే. ఈ ఎడం చేతి వైపు చెరువు గట్టును చివరకు ఉన్నది రాణి అబ్బాయి గారి ఇల్లు.
వచ్చావు రా ఒకసారి, నువ్వు రాలేదు అప్పుడు.
ఆ అబ్బాయి గారి ఇంట్లోనే మా అక్కయ్య గారు ఉండేవారు. ఇదేమో సూరిబాబు గారి ఇల్లు, అయ్యగారి సూరిబాబు గారి ఇల్లు.
పరీక్ష కాదురా రా.
ప్రస్తుతం ఇక్కడ ఉండట్లేదు అన్నారు. అది ఆ కుడివైపుది మళ్ళీ రాణివారిల్లే. ఇదిగో ఇదే రాణి అబ్బాయి గారి ఇల్లు. ఈ రాణి అబ్బాయి గారి ఇంట్లోనే మా పెద్దక్కయ్య గారు బావగారు ఉండేవారు అనమాట. అయితే తర్వాత ఆ బిల్డింగ్ అంతా కూల్చేసి ఇప్పుడు ఏదో పెద్ద బిల్డింగ్ కట్టేశారు అబ్బాయి గారి ఇల్లు అంతా కూడాను. ఆ కుడివైపుది తెనుకుల వారి ఇల్లు. ఇదిగో ఇదే మా అబ్బాయి గారి ఇల్లు అంటేను. మొత్తం ఇలా మార్చేశారు ఇప్పుడు దీన్ని. అప్పుడు పెంకుటిల్లుగా ఉండేది, అదే మాకు గుర్తు.
ఇది అబ్బాయి గారు వాళ్ళ ఇల్లు, పెద్దక్క వాళ్ళు ఉండేవారు.
ఇదిగో ఈ కుడివైపున ఉన్నది చిన్న చెరువు అంటారు. నరేంద్రపురానికి రెండు చెరువులు, పెద్ద చెరువు, చిన్న చెరువు. పెద్ద చెరువును మా తాతగారు ఉండేవారు, బ్రహ్మస్థ శ్రీ కొంపెల్ల సుబ్రహ్మశాస్త్రి గారు. చిన్న చెరువు గట్టుని మా పెద్దబాబు గారు ఉండేవారు. ఆయన పేరు బ్రహ్మస్థ శ్రీ పిడపర్తి శివసత్య భాస్కరం గారు. ఆయన్ని పాఠ పాఠశాల మాస్టర్ అనేవారు. ఆయన తర్వాత తరంలో పాఠశాల మాస్టర్ మా పెద్ద బావగారు అనమాట. మా తాతగారు ప్రథమ పాఠశాల మాస్టర్, ఆయన పెద్ద చెరువు గట్టున ఉండేవారు. మా బావగారు తర్వాత తదనంతరం పాఠశాల మాస్టర్, ఆయన చిన్న చెరువు గట్టున ఉండేవారు. మా తాతగారిది సొ సొంత ఇల్లు ఉండేది, మా బావగారు అద్దెంట్లో ఉండేవారు. తర్వాత మా తాతగారి ఇల్లును కూడా మా నాన్నగారి తదనంతరం అమ్మివేయడం జరిగింది. ఇదిగో ఇలా వెళ్తే ఇక్కడ మల్లికార్జున స్వామి, మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంటుంది. ఈ ఊరు, ఈ గ్రామం యొక్క శివాలయం. ఇందులోనే మా నాన్నగారు, మా తాతగారు వాళ్ళందరూ కూడా ఎన్నో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు నిర్వర్తించున్నారు.
ఇదో దేవాలయం. ఈ ఈశ్వరుడి పేరేంట్రా?
మల్లేశ్వర స్వామి.
మల్లేశ్వర స్వామి. మల్లేశ్వర స్వామి దేవస్థానం అప్పటి నుంచి ఇప్పటికే గుడి అలాగే ఉంది.
మేము ఈ ఊరిని వదిలిపెట్టి చాలా కాలం అయిన తర్వాత ఒక నాలుగైదేళ్ల క్రితం మా ఆఖరి బాబాయ్ గారైన బ్రహ్మశ్రీ
రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి షిరిడి సాయి.
బయటికి రమ్మంటున్నాడు రా.
సీతారామాంజనేయ శాస్త్రి గారు మమ్మల్ని అందరినీ మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ మల్లేశ్వర స్వామి దేవస్థానం దేవాలయంలో ఒక కార్తీక మాసంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే లక్షపతి పూజ అవన్నీ కూడా చేయడానికి బస్సు పెట్టి మరీ తీసుకొచ్చారు అందరు.
బుల్లి మళ్ళీ అరే వీడు బాగోలేదంటారా బుల్లి? తెలియట్లేదురా, దండం పెట్టుకో.
నేను చాలా సంతోషంగా వచ్చి చేసాం అప్పుడు.
మా బాబాయ్ గారి రుణం మేము తీర్చుకోలేంది.
మల్లేశ్వర స్వామి తండ్రి వస్తాను తండ్రి, ఓ రోజు వీలు చూసుకుని వస్తాను ప్రశాంతంగా అని చెప్పు.
ఎందుకంటే మా నాన్నగారు మా తాతగారు చేసిన అభిషేకాలు చేసిన ఈ దేవాలయంలో మేము అభిషేకాలు చేసుకోవడానికి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చారు ఆయన బస్సు పెట్టి ఆయన సొంత ఖర్చులతోటి.
ఓ రోజు ప్రశాంతంగా వస్తాను స్వామి అని చెప్పు. చెప్పు ఆయనకి, మళ్ళీ వస్తాను ఓ రోజు ప్రశాంతంగా.
అది చాలా సంతోషకరమైనది. నాలుగైదు సంవత్సరాల క్రితం, అది ఎప్పుడన్నది కరెక్ట్గా గుర్తులేదు కానీ అప్పుడు వచ్చి ఇక్కడ అందరం చేసుకోవడం అనేది జరిగింది.
ఇప్పుడు వచ్చేస్తున్నారు. మనం తిరిగి వద్దాం లోపల తారకం గారు ఇలా ఉన్నాడు. ఇక్కడ దారి ఉండేది కదరా, ఇది ఎవరిల్లురా అది?
మళ్ళీ
ఇది బోర్డు ఉంటుంది అదిగో, అది రాంపురం మాస్టర్. అది ఎవరిల్లురా మళ్ళీ లెఫ్ట్లోది?
అక్కడ తారక మాస్టర్ ఇల్లు ఉండేది, అది మొన్న దాకా ఉండేది. ఇప్పుడు మూడేళ్ల క్రితం వచ్చినప్పుడు ఉంది, ఇప్పుడు కూల్ చేశారు.
వాళ్ళు మన Post office.
పరంగా వెళ్తుంది.
పో కారు వెళ్తున్నప్పుడు వచ్చాం మేము.
వారిని ఇక్కడికి మార్చేసారా పోస్ట్ ఆఫీసు?
తారకం గారు రాయమంటారు.
ఇక్కడికి రాయింది.
రాంపురం మాస్టర్
అయ్యో ఒరే ఇల్లు తీసారా?
తీసారు. అప్పుడు నేను ఇల్లు తీయకముందు చెప్పాను, రండి రా బాబు రండి రా
తారక మాస్టర్ తీస్తారు.
పిలిచారు.
గరిమె పురుషోత్తం గారు అబ్బాయి అండి, బాగుంది.
అదే మాస్టర్ ఉన్నారు కదా, పాఠశాల మాస్టర్, వాళ్ళ అబ్బాయిని. ఇది ఎదురుపల్లి సింగరాజు ఇల్లు కదా,
మళ్ళీ చూడాలి రాజు ఫేమస్
ఇదే చిన్నకైతే పార్టీకి వెళ్ళిపోయేవాడు.
ఇది ఎదురుపల్లి సింగరాజు.
అదిగో
చిన్న ఏమి చూడనిచ్చారు కూడా కాదు.
అది నేను అనుకుంటాం దిగితే తీరాదు దిగితే తీరాదు.
అవి రాయవరం తీసుకెళ్ళాలి దాన్ని, దాన్ని రాయవరం దీనికి
ఈ అబ్బా
అక్కడ విజయ్ గడ ఆగమంటున్నాడు.
ఒరే
ఆగర
అనిగంజ్ అనమాట. అయితే
ఇది అనుకుంటా కదా. అదే రా, అదే రా, అదే ఎత్తు.
అదే కదా ఎత్తు ఉండేది అప్పుడు, చాలా ఎత్తు ఉండేది.
అప్పుడు అప్పట్లో ఎత్తరుగుండేది. ఇగో ఇది ఎవరో మొన్నే
మొన్న నాలుగు నెలల క్రితం కట్టారు. మూడేళ్ల క్రితం
రామరాజు వచ్చే వరకు అదే లేదు
మూడేళ్ల క్రితం మేము వచ్చిన
ఒరే చిన్న
గుడి
అమ్మవారి గుడి జాతరలన్నీ అమ్మవారికి. ఇదంతా
అన్నీ మారిపోయారు.
ఇదంతా మాంసం కొట్లు కూడా ఉండేవి అప్పుడు.
ఇప్పుడు కూడా ఉన్నాయి, కొనుక్కుంటా చేయికి వేసేయి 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 అత్తగా చేయి.
అగో ఉన్నాయి. అదేంటి ఏవో అమ్ముతున్నారు
ఇదే పెద్ద చెరువు, పెద్ద చెరువు గట్టు నరేంద్రపురం గ్రామం పూర్తయిపోయింది. ఈ తర్వాత నెమ్మదిగా వెళ్తుంటే ఎదరగోలేక పప్పులారిపాలెం, తర్వాత అవిడి, అవిడి తర్వాత అవిడి నుంచి మెయిన్ రోడ్డు కలిసిపోతుంది.
బాబు, అన్నీ అవేరా ఏ సినిమా? ఇంకెవరు అన్ని తెచ్చేస్తుంది రాజమ్మంగా తెచ్చేస్తే
అవిడి నుంచి ఎడమ వైపుకి వెళ్తే కొత్తపేట, అదే పరివెల, కొత్తపేట, రావులపాలెం అలా ఉంటుంది.
రాజమ్మంగ రిలీజ్.
కుడివైపుకి వెళ్తే మోడేకుర్రు, ముక్కామల, మళ్ళీ అలాగా అమలాపురం వెళ్ళిపోతుంది అనమాట.
ఏ సరే
ఇదిగో
ఇక్కడ మేము ఇక
వాళ్ళు దుఃఖం
ఆవిడ పెచ్చరు దాటిసాం.
పెద్ద చెరువు దాటిన తర్వాత తీసుకోగలిగిందంటే ఏం పీకుతారా ఇప్పుడు?
మామూలుగా రే
పది రూపాయలు కాదు.
ఇది భూసారం సుబ్రహ్మణ్యం, భూసారపు సుబ్రహ్మణ్యం అన్న అతను యొక్క ఇల్లు. ఇతను ఇక్కడ వడ్డీ వ్యాపారం అది బాగా చేసేవాడు, చాలామందికి అప్పులు ఇచ్చేవాడు. ఇదంతా నరేంద్రపురం పంట పొలాలు. ఇదిగో ఇంకా పప్పులవారిపాలెం తర్వాత అవిడి వస్తాయి త్వరలో.
ఎలా తెలుసు? బాగా పక్క కోటిపల్లి సత్యనారాయణ బాగా
నుంచి గుర్రబండి తీసుకొచ్చి
తీరమా ఉన్నాడా?
ఇప్పుడు లేవు కదా గుర్రబండ్లు.
గుర్రపళ్ళు గుర్రపళ్ళు
తీసుకొచ్చి
అందరికీ ఒక
మనిషి రెండు బళ్ళు ఉన్నాయి. ఇంకా
ఇప్పుడు ఇలాగే రోడ్డు ఎలా లేదు, మొత్తం రాళ్ళు
గుర్రం కట్టం ఈ రోడ్డు రాళ్ళు నాకు స్నానం చేసే మెట్లు దాన్ని పాంసాల అనేవారు. పాంసాల అనేది తీరక ఆకలి రూపాయలు చేసి మొత్తం అర్థమయ్యే వాళ్ళు ఎంతో సులువు అలవాగ్గా మాట్లాడేస్తారు. మనం పక్క పక్కన మౌలి గారు పుట్టబట్టి ఇక్కడ నవ్వుతూ ఉంటాడు.
వారే అన్నారు కదా
పప్పు బ్రాహ్మణులు, పప్పులు కాపులు. ఏం మారలేదు. డాబా లేదు. ఆ పెంకులు పెంకులు ఇంకా ఉన్నాయి.
కదా
అదిగో పెంకులు మనుషులు కూడా ఉన్నారు.
ముసలోళ్ళు పోయారు
అదిగో ఉన్నారు మనుషులు నిలబడుతున్నారు.
అక్కడ బెంకులు పీక్కుంటున్నారు వాళ్ళు.
అక్కడ పెంకులు పెట్టుకుంటున్నారు. అక్కడ కాళ్ళకు షూ పాలిష్ ఉత్సవాలు బాగా చేస్తారు. ఉత్సవాలు బాగా చేస్తారు. ఈ వ్యవసాయం డబ్బు విపరీతంగా ఉందా? బుజ్జి నీకు ఒక విషయం స్పష్టంగా అర్థం.
ఇదే కుందాల
కుందాలపల్లి అదే ప్రబలతీర్థం. అది ఇల్లే, అది ఏంటో తెలీదా?
ఇదిగో ఈ ఈ బోధుందా
ఇప్పుడు
అవును ఇల్లు, పెద్ద ఆయన ఇల్లు.
కాదు, ఈ బోధుందా ఈ దిగి వెళ్తుంది ప్రభ.
బుల్లి స్క్రాబు, బుల్లి మొత్తం స్క్రాపే ఇదంతాను. మన కారు కావాల్సిన సరుకులు దొరుకుతాయేమో, మొత్తం కారు స్క్రాపే.
లోతు సమస్య కాదక్కడ, అక్కడ లోతు ప్రభని దిగి పడకుండా నీళ్ళకి తగలకుండా తీసుకెళ్ళాలి. ఆ గట్లకి కాబట్టి
అరే మొత్తం వెహికల్ స్క్రాపే ఇది.
మీకు ఒక విషయం చాలా తెలుసు మీ అందరికీ. ఆ మాయామోహంలో బ్రాహ్మణులందరూ కూడా వాళ్ళ సమస్తము కోల్పోయారు ఆ మాయలో పడి. ఆడవాళ్ళకి ఇంజక్షన్ ఇచ్చారు, ఉద్యోగం ఇంజక్షన్.
పురాణం వేదం మాయలో ఉద్యోగం పనులు బ్రాహ్మణులు వాళ్ళే మాయ అయిపోయి వేదాల అని
వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు లంగ అదే వాళ్ళు లంగరు వేయలేదు, వీళ్ళే లంగ లంగలోకి వెళ్ళిపోయారంట. ఉందిరా బాబు ఇక్కడ పొరపాటు
కాదు కదా.
మనం ఎక్కడ మారిపోయారు? అందరూ వదిలేసి పక్కన మారిపోయారు. ఎక్కడికి వెళ్ళి ఎవరన్నా అన్నారా నీకు అలాగా? ఎవరన్నా ఒక లక్ష రూపాయలు పెట్టాడా?